శ్రీమన్నారాయణ అందరికీ. ఇవాళ దూద్ పేడ చేస్తున్నాను. దూద్ పేడ చేసుకోవడానికి ముందుగా కడాయి పెట్టి కడాయిలో కొంచెం నీళ్లు పోసుకోవాలండి. నీళ్లు పోసుకొని దాంట్లోనే ఒక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. ఇది టీ స్పూన్, అందుకే రెండు మూడు సార్లు వేయాల్సి వస్తుంది. రెండు మూడు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకున్న తర్వాత ఈ కప్పుతో హాఫ్ కప్పు పాలు పోస్తున్నాను. కొద్దిసేపు పాలని తిప్పుతూ కలుపుకోవాలి. పాలు నెయ్యి కలిసిపోయేలాగా పాలను కలుపుకోవాలి. One and half cup milk powder వేసుకోవాలి. సగం కప్పు పాలకి one and half cup milk powder, పావు కప్పు షుగర్ ఫ్రీ పౌడర్ అండి, షుగర్ వేయట్లేదు నేను. అలాగే కొంచెం రెండు టీ స్పూన్లంతా మైదా. ఇదంతా కలుపుకోవాలి మంచిగా. కొంచెం ఇంకా కొంచెం దగ్గర పడేదాకా కలుపుకోవాలి ఇది. కొంచెం ఇలాచీ పౌడర్. తొందర తొందరగా కలుపు కలుపుకోవాలి ఇది, లేదంటే గట్టిపడిపోతూ ఉంటుంది. నాది ఇనుప బాండి, అందుకని కొంచెం ఫాస్ట్గానే కలపాలి. అయిపోయింది. కొంచెం చల్లార్చుకున్న తర్వాత దీన్ని పేడా చేసుకోవాలి. పాలు ఇంకొంచెం పోసుకున్నానండి, దీంట్లో సరిపోలేదు, హాఫ్ కప్పు సరిపోలేదు నాకు పాలు. ఇంకొంచెం పోసుకున్నాను, ఒక టూ టేబుల్ స్పూన్స్ అంత పాలు ఎక్స్ట్రా పోసుకున్నాను, అప్పుడైతే సరిపోయింది. షుగర్ ఫ్రీ పౌడర్ సరిపోతుంది, ఎందుకంటే షుగర్ ఫ్రీ వేసాం కదా, షుగర్ వేస్తే అది షుగర్ కరిగి నీళ్ళు అవుతుంది కదా, కొంచెం వాటర్ వస్తుంది, వాటర్ బయటకు వస్తుంది కదా షుగర్ కరిగితే. దీంట్లో ఎక్కడ షుగర్ ఫ్రీలో నీళ్ళు రావు కదా, అందుకని కొంచెం పాలు పట్టాయి నాకు, ఒక టూ టేబుల్ స్పూన్స్ పాలు పట్టాయి, కొంచెం ఎక్స్ట్రాగా పాలు పోసాను అంతే.
దగ్గర పడ్డదండి. కొంచెం చల్లార్చుకుని ప్రాసెస్లోకి వెళ్దాం. స్టవ్ కట్టేశాను. సరిపోయిందండి, ముద్దకు వస్తుంది మంచిగా. ఇదిగోండి ముద్దకు వస్తుంది. చేస్తాను, చేసి వేరే ప్లేట్లో చేసుకుంటాను. ట్రేకి కొంచెం నెయ్యి వేస్తున్నాను, నెయ్యి రుద్ది పెడతాను, ఎందుకంటే కొంచెం అతుక్కోకుండా ఉండడం కోసం. అలాగే చేతికి కొంచెం నెయ్యి తీసుకుని ఇవి ముద్దగా చేస్తాను. చిన్న చిన్నగా చేసుకోవాలి. ఇలాగే అన్నీ చేసేసుకుంటాను. కొంచెం నెయ్యి తీసుకోవాలి. కొంచెం పగిలినట్టుగా వస్తే ఇట్లా అరచేతిలో కొంచెం రోల్ చేసుకోండి, బాగానే వస్తుంది. ఎందుకంటే ఇది నేను కొంచెం కోవా లాగా వచ్చింది కదా, మైదా పిండి వేసాను కాబట్టి కొంచెం అట్లా వస్తుంది, కానీ టేస్ట్ చాలా బాగుంటుంది. చేయడం కూడా సులభమే, కాకపోతే పక్కనే ఉండి కలుపుకుంటూ చేయాలి. కొంచెం మనం కూరలు వండినట్టు చేయకుండా తొందర తొందరగా చేసుకోవాలి.
ఇట్లా డ్రై ఫ్రూట్స్ సర్దుకొని సర్వ్ చేసుకోవాలి. అన్నీ చేసుకుందాం. రెడీ అండి దూద్ పేడ. జై శ్రీమన్నారాయణ అందరికీ. కృష్ణాష్టమి స్పెషల్ అని దూద్ పేడ చేశానండి కన్నయ్యకు పెట్టుకోవడానికి. జై శ్రీమన్నారాయణ.